Friends, welcome to Rishu creations. Friends, ఇక వసుధార రిషి పైన అయితే అలుగుతుంది. ఇక రిషి, వసుధార ఎందుకు అలా ఉన్నావు, నాతో మాట్లాడవా అని అడుగుతూ ఉంటే, పోండి సార్, నన్ను ఎంతలా ఏడిపించారు, అయినా మీరు నా రిషి సారేనని ఎన్నిసార్లు చెప్పినా రంగానే అన్నారు, కానీ నేను ఎంతలా బాధపడ్డానో మీకు తెలియదు సార్ అని అంటుంటే, అన్నీ తెలిసి వస్తారా, కానీ పరిస్థితుల కారణంగా అలా చేయాల్సి వచ్చింది, అయినా నేను మాత్రం ఇదంతా ఆనందంగా చేశాను అనుకుంటున్నావా, నేను లోపల ఎంతలా బాధపడ్డానో, అయినా ఇండైరెక్ట్గా నీకు చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వే అర్థం చేసుకోలేదు. వాళ్ళంతా తేల్చడానికే నేను కూడా ఇప్పుడు రంగాగా ఇక్కడికి వచ్చాను. నువ్వు నేను ఇలా మాట్లాడుకుంటున్నట్టు నేను రిషినేనని వాళ్ళకి అస్సలు డౌట్ రాకూడదు. నువ్వు కూడా ఇలా సీక్రెట్గా నాతో మాట్లాడడం అది ఎవరైనా చూస్తే మనకు మంచిది కాదు అని అంటుండడంతో, సరే రిషి సార్ మీరు వచ్చారు అంతే చాలు అని అంటుండడంతో, నేను రావడమే కాదు మన కాలేజ్ని మళ్ళీ మున్పట్ల ఎలా మారుస్తానో చూడు, అలాగే ఆ శైలేంద్రకి అలాగే మా పెద్దమ్మకి ఎలా బుద్ధి చెప్తానో, అయినా ఎంతగా నమ్మాను వస్తారా, ఎందుకు వాళ్ళు మన జీవితాలతో ఇంతలా ఆటలాడారు, కేవలం ఈ కాలేజ్ ఎండీ సీట్ కోసం. తను నన్ను నోరు విప్పి అడుగుంటే ముష్టిలాగా నేనే ఆ ఎండీ సీట్ని ఇచ్చేవాడిని కదా. ఎండీ సీట్ కోసం నా కన్న తల్లిని అసలు నా కన్న తల్లిని చంపారు, అలాగే నన్ను చంపాలని చూశారు. ఇన్ని రోజులు నేను దూరమై మా డాడీ ఎంతలా బాధపడ్డారో అవన్నీ తిరిగి వస్తాయా, వాళ్ళు కూడా అలానే బాధపడాలి, అందుకోసమే ఇదంతా చేస్తున్నాను వస్తారా అని అంటాడు. ఇక వస్తారా మీరు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు సార్, నేను కూడా ఎక్కడ బయటపడను, అలాగే మామయ్య గారు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు అని అంటుండడంతో, అవును వస్తారా, డాడ్ ఆనందాన్ని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, అయినా డాడ్ పాపం ఇటుపక్క నువ్వు లేక నేను లేక ఎంతలా బాధపడ్డారో అని అంటుండడంతో, అవును రిషి సార్ అని చెప్పి ఇక మనో గారి గురించి మీకు చెప్పాలి అని అంటుండడంతో, నాకంతా తెలుసు, నేను రంగాల అక్కడున్న కాలేజ్ విషయాలు అన్నీ తెలుసుకుంటూనే ఉన్నాను, శైలేంద్ర కుట్ర నుంచి కాలేజ్ని కాపాడింది మనోనే కదా, అలాగే తనని చూస్తుంటే నాకు ఎవరో పరాయి వ్యక్తిలా అనిపించడం లేదు, తను నాకు బాగా తెలిసిన వ్యక్తిలా నా తోబుట్టులా అనిపిస్తున్నాడు అని చెప్పడంతో, వసుధార అనిపించడం ఏంటి సార్, తను మీ తోబుట్టువే అని చెప్పి మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వస్తారా ఆలోచిస్తున్నావు అని చెప్పడంతో, ఏం లేదు సార్, మనం ఎక్కువసేపు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఎవరైనా చూడొచ్చు అని చెప్తుండడంతో, సరే వస్తారా అయితే సరే ఇక వెళ్దాం పదా అని చెప్పి ఇక శైలేంద్ర మాత్రం రంగాలా ఉన్న రిషి ఇంకా రిషితో, ఏంటి ఆ వస్తారా మాట నువ్వు వింటున్నావు, అయినా కాలేజ్ ఎండి రిషి కదా, ఇప్పుడు నువ్వు రిషివి, నువ్వు సైన్ పెడితే నేను ఎండీని అయిపోతాను కదా అని చెప్తుండడంతో ఇక రంగా, అదేంటి సార్ అలా అంటారు, అయినా మీ తమ్ముడు ఎండీగా ఆవిడ గారిని కూర్చోబెట్టారు కదా, ఇప్పుడు ఆవిడ నేనే ఎండీగా ఉంటానని అంటున్నారు, ఇప్పుడు నేను రిషిని కాబట్టి తన మాటకి ఎదురు చెప్తే డౌట్ వస్తుంది కదా, అందుకోసమే నేను సైలెంట్గా ఉన్నానని చెప్తుండడంతో, అయ్యో ఏంటి నా కర్మ, నిన్ను ఇంతలా మార్చి రిషిలా రెడీ చేసి ఇక్కడికి తీసుకొచ్చినా నాకు ఎండీ సీట్ దక్కడం లేదు. అయినా రౌడీ వెధవలను అనాలి, అయినా వస్తారని లేపేశారని నాకు అబద్ధం చెప్పారు. కానీ ఆ వసుధార ఇప్పుడు ఇక్కడికి వచ్చి అబ్బా ఇదంతా చూస్తుంటే అని అంటుంటే, ఏంటి సార్ ఏంటి అని అంటుండడంతో ఏం లేదులే నేనేదో ఒక ప్లాన్ చేస్తానని చెప్పి ఇక వెళ్ళిపోతాడు అక్కడి నుంచి.